ఎన్ని రకాల ఐస్ క్రీమ్స్ తిన్నా చూసినా chocobar దగ్గరికి వచ్చేసరికి మరొకటి కావాలి అని అనాలనిపిస్తుంది కదూ. మరి chocobar icecream ఇంట్లోనే రెడీ చేసుకుంటే ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో కప్పు పాలలో అరకప్పు మిల్క్ పౌడర్, పావు కప్పు పంచదార వేసుకొని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మరొక కప్పు తీసుకొని అందులో 2 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని కొద్దిగా పాలు కూడా వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత మరుగుతున్న పాలల్లో కార్న్ఫ్లోర్ మిక్సర్ని వేసేసి ఉండలు లేకుండా కలుపుకొని 2 నిమిషాలు ఉంచి స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పు విప్పింగ్ క్రీము, పావు టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. పేపర్ టీ కప్స్ తీసుకొని అందులో ఈ మిక్సర్ని వేసేసి కవర్ చేసుకొని 8 గంటల పాటు ఫ్రీజ్ చేసుకోవాలి. 8 గంటల తర్వాత చాక్లెట్ని డబల్ మాయిల్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలి. మీరు డార్క్ చాక్లెట్ అయినా తీసుకోవచ్చు, మిల్క్ చాక్లెట్ అయినా తీసుకోవచ్చు. డీమోల్డ్ చేసుకున్న ఐస్ క్రీమ్ని ఈ విధంగా డిప్ చేసేస్తే chocobar icecream ready అయిపోతుంది. ఇంతకీ మీకు ఏ ఫ్లేవర్ icecream అంటే ఇష్టమా అన్నది కామెంట్స్లో తెలియజేయండి.